శివపార్వతి గారు శివపార్వతి గారు మీ పార్టీ నుంచి ఎక్కువ ఆరోపణలు ఈ వాలంటీర్ వ్యవస్థ మీద వచ్చాయి. సాక్షాత్తు మీ పార్టీ అధినేతే కొన్ని ఆరోపణలు, అంటే కొంతమంది వాలంటీర్లు ఈ రకంగా వ్యవహరిస్తున్నారంటూ కూడా ఆయన పబ్లిక్ మీటింగ్లో మాట్లాడినటువంటి పరిస్థితి. If in case మీ ప్రభుత్వం కనుక వస్తే, మీ కూటమి ప్రభుత్వం కనుక ఏర్పడితే ఇదే వ్యవస్థను కంటిన్యూ చేస్తామంటున్నారు కాబట్టి ఏ రకమైనటువంటి సంస్కరణలు తీసుకొస్తారు? ఎందుకంటే ప్రజల్లో అంటే న్యూట్రల్గా ఉండేటటువంటి వాళ్ళలో కూడా కొన్ని అనుమానాలు ఉంటాయి. ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులను ఇందులో పెట్టుకుంటారనేటటువంటి ఆరోపణలు ఉంటాయి. గతంలో ఉన్న జన్మభూమి కమిటీలైనా ఇప్పుడు ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థ అయినా సరే అటువంటి ఆరోపణలు ఏమీ లేకుండా ట్రాన్స్పరెన్సీగా ఈ అసలు ఈ వ్యవస్థను కంటిన్యూ చేయడం సాధ్యమా? ఇన్ కేసు సాధ్యం అనుకుంటే మీ మీ వ్యూహాలేంటి?
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ysrcp పార్టీ వాళ్ళు వాలంటరీ వ్యవస్థకు చట్టభద్రత లేదండి. దానికి బాస్ ఎవరో కూడా తెలియదు. ఏదో ఐదు వేలు అందరూ చదువుకున్న వాళ్ళు కూడా ఖాళీగా ఉండడం ఎందుకు, ఖర్చులకు వస్తాయి కదా అని చెప్పి అందరూ ysrcp పార్టీ అంటే అందరూ అప్లై చేసుకుంటే వాళ్ళు ysrcp కి అనుకూలంగా ఉన్న వాళ్ళని వాళ్ళు సెలెక్ట్ చేయడం జరిగింది. మిగతా వాళ్ళని రిజెక్ట్ చేశారు. మనం అలా చేయము. రేపు కూటమి వస్తే మాత్రం ఖచ్చితంగా దీనికి ఒక ఎంట్రన్స్ టెస్ట్ పెట్టడం పెట్టడం ఉంటది. ఆ క్వాలిఫికేషన్స్ వైజ్ గా వాళ్ళని తీసుకోవడం ఉంటది. దానికి ఒక చట్టభద్రత ఉంటది. దానికి బాస్ ఎవరు, దానికి ఒక ఒక అది అది గవర్నమెంట్ జాబ్ లాగా వాళ్ళకు కూడా ఒక భద్రత అనేది, ఉద్యోగ భద్రత అనేది కల్పించాలి కదా. ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళని తీసేయకూడదు కదా.
ఎస్పెషల్లీ శివపార్వతి గారు ఎస్పెషల్లీ శివపార్వతి గారు డేటాకు సంబంధించినటువంటి ఆరోపణలు మీ పార్టీ ఎక్కువగా డేటాకు సంబంధించినటువంటి ఆరోపణలు ఎక్కువగా మీ పార్టీ వాలంటీర్ల మీద చేసినటువంటి పరిస్థితి.
ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వాలు మారినప్పుడు అలా ఉద్యోగాలు తీసేసే పరిస్థితి ఉండకూడదు.
అంటే ఒక సంక్షేమ పథ అంటే అదే కొంతమందికి సంబంధించే కొంతమందికి సంబంధించే
అందరు కాదండి, కొందరు ఈ చట్టభద్రత లేకపో
డైరెక్ట్ గా వాలంటీర్ రద్దు చేస్తామన్నాడు సార్.
అందరూ అనుకుని నేను అనట్లే. ఒక నిమిషం వేణుగోపాల్ గారు, ఒక నిమిషం Venugopal గారు,
Why వాలంటీర్ వ్యవస్థ,
వాలంటీర్లు అందరు
ఒక నిమిషం వేణుగోపాల్
సచివాలయ వ్యవస్థ రద్దు
కాదు,
గారు, ప్లీజ్ నా
రద్దు
కొందరు చేస్తున్న
క్వశ్చన్ కంప్లీట్ చేయనివ్వాలి,
చేస్తాను,
అత్యుత్సాహం వల్ల డేటా చోరీ జరిగింది.
నా క్వశ్చన్ కంప్లీట్ చేయనివ్వాలి, నా క్వశ్చన్ కంప్లీట్ చేయనివ్వాలి వేణుగోపాల్ గారు.
చేస్తామని చెప్పారు.
శివపార్వతి గారు, వాలంటీ వాలంటీర్ల దగ్గర డేటా ఉంటుంది, ఆ డేటా దుర్వినియోగం అవుతుందంటూ కూడా మీరు ఆరోపణ చేశారు. కాబట్టి అంటే ఆ డేటా అది ఒక్క పర్సన్ చేసినా మిస్యూజ్ మిస్యూజే, మీరు వ్యవస్థ మొత్తాన్ని అన్నారని కాదు. అసలు ఒక్క పర్సన్ కూడా డేటా మిస్యూజ్ చేయకుండా ఏ రకంగా ఉండగలరు? ఎందుకంటే యాభై ఇళ్లకు ప్రస్తుతం ప్రస్తుతం యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ ఉంటున్నారు.
అదేనండి నేను అనేది. ఇప్పుడు దానికి వాళ్ళకి బాస్ ఎవరో తెలీదు.
ఖచ్చితంగా యాభై ఇళ్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళ దగ్గర ఉంటుంది. యాభై అనేది పెద్ద సంఖ్య కాదు కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి ఏదో రకంగా గుర్తుంటుంది. కాబట్టి ఏ రకంగా మిస్యూజ్ కాకుండా మీరు చూసుకోగలుగుతారు?
అదేనండి నేను చెప్తున్నా, మీరు నాకు ఆ ఛాన్స్ ఇవ్వట్లా, చెప్పే ఛాన్స్ మీరే అడుగుతున్నారు, క్వశ్చన్ అడుగుతున్నారు. కానీ ఇప్పుడు మనము దానికి ఒక చట్టభద్రత అనేది కల్పించామనుకో, దానికి ఒక బాస్ ఉంటాడు.
కంటిన్యూ.
ఇప్పుడు మనకు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ తప్పు చేస్తే దానికి ఒక లీగల్ గా వాళ్ళు వాళ్ళు ఒక ఎంక్వైరీ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఆ లీగల్ ఎంక్వైరీ వాళ్ళు తప్పు చేశారంటే సస్పెండ్ చేయడం, వాళ్ళ శిక్ష అర్హం ఏదో జరుగుతుంది. ఇప్పుడు వాలంటీర్కి బాస్ ఎవరో తెలియదు, వాళ్ళు సింపుల్ గా ఏం చేస్తారు, ఏదైనా ఆరోపణ రాగానే లేకపోతే అక్కడ లోకల్ నాయకుడు నచ్చపోతేనో వాళ్ళని సస్పెండ్ చేయడమో తీసేయడం, వాళ్ళ ప్లేస్ ఇంకొకరిని అపాయింట్ చేయడం జరుగుతుంది. ఇంకొకళ్ళు అయితే ఇప్పుడు ఒక వాలంటీర్ పేరు ఉంటది, వర్క్ చేసేవాళ్ళు ఇంకొకళ్ళు, అంటే అంటే జీతం తమ్మేసేది ఒకళ్ళు, వర్క్ చేసే వాళ్ళు లోకల్కి వెళ్ళి గ్రౌండ్ లో తిరిగి ఇట్లాగ ఇన్ని ఇన్ని లోపాలు ఉన్నాయన్నమాట ఆ వ్యవస్థలో. సో మనం వచ్చిన తర్వాత ఏమైందంటే దాన్ని లీగలైజ్డ్ చేయాలి, ఆథరైజ్డ్ చేయాలి. ఇప్పుడు గవర్నమెంట్ దాన్ని ఒక చట్టభద్రత కనిపి కల్పిస్తే వాళ్ళకు కూడా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనే ఒక భయం ఉంటది. వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే వాళ్ళ మీద ఒక కమిషన్, ఒక ఎంక్వైరీ కమిషన్ అనేది ఉంటది. ఎవరు చర్యలు తీసుకోవాలి, పై ఆఫీసర్స్ వాళ్ళు చర్యలు తీసుకునే అవకాశం ఉంటది. దాన్ని ఒక ఎంక్వైరీ ప్రాసెస్ ఉంటది. ఇదేమి లేకుండా ఎవరిని పడితే వాళ్ళు, ఎవరు వస్తే వాళ్ళు ఏదో ఒక రెజ్యూమే ఇచ్చేయడం, సివి ఇచ్చేయడం, వాళ్ళకి వాలంటీర్ ఇచ్చేయడం, ఇంక వాళ్ళేమో ఒకళ్ళది పెడతారు సివి, ఆవిడ పని చేసేదేమో గ్రౌండ్ లో ఒకడు ఉంటాడు, ఒకడొచ్చి తంపేస్తాడు, ఒకడొచ్చేమో డబ్బులు పంచుతా ఉంటాడు, ఇట్లా రకరకాలుగా దాన్ని వాళ్ళకి ఒక మొబైల్స్ ఇస్తారు. ఆ మొబైల్ ఎవరి చేతిలో ఉంటుందో కూడా తెలియదు. ఇప్పుడు ఇవాళ ఒకళ్ళ చేతిలో ఉంటది, సాయంత్రానికి ఇంకొకళ్ళ చేతిలో ఉంటది అనమాట. అలాగా ఈ ఇలాగ అదొక వివరం తవరం లేకుండా చేయడం కాకుండా పద్ధతి ప్రకారం దాని చట్టభద్రత చేస్తారు.
అలాగే శివపార్వతి గారు శివపార్వతి గారు చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూ కూడా ఇక్కడ కనిపిస్తుంది.
దానికి కావాల్సిన పాలసీ విధానాన్ని రీమేక్ చేస్తారు.
శివపార్వతి గారు శివపార్వతి గారు చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూ కూడా కనిపిస్తుంది ఇక్కడ.
వాళ్ళు చెప్పినట్టు
అంటే వీళ్ళు సేవ చేస్తున్నారు, సేవకులు, ప్రజా సేవకులు అనేటటువంటి పేరు మీద ప్రస్తుత ప్రభుత్వం అయితే వీళ్ళని తీసుకుంది. వాళ్ళకి ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం అంటూ కూడా ఇస్తున్నారు. అంటే శాలరీ అని కూడా చెప్పట్లేదు, వారు ప్రభుత్వ ఉద్యోగులు కారు అంటూనే స్పష్టం చేస్తున్నారు. అయితే అయితే అట్లా కాదు అట్లా కాదు శివపార్వతి గారు, నా ప్రశ్న ఏంటంటే నా ప్రశ్న ఏంటంటే నా ప్రశ్న ఏంటంటే మీరు మీరు చెప్తున్నారు వాళ్ళకంటూ మేము అంటే ప్ర ప్రభుత్వ పరిధిలోకి తీసుకొస్తాము, ఖచ్చితంగా కూడా వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే యాక్షన్ తీసుకుంటాం అంటున్నారు.
ఇదంతా తెలివిగా చేశారండి. సేవ పేరుతో డేటా చోరీ చేయడానికే, డేటా
అంటే దాదాపుగా అవన్నీ కూడా సర్వీస్ రూల్స్ లా కనబడుతున్నటువంటి పరిస్థితి కదా. ఒకవేళ అంటే సేవకులకి సర్వీస్ రూల్స్ వర్తిస్తాయంటారా? ఇవన్నీ కొంచెం టెక్నికల్గా
సేవ కాదండి. ఇప్పుడు వాళ్ళని గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా వాళ్ళని ప్రమోట్ చేయాలి కదా. అట్లా సేవ సేవ అనుకొని వాళ్ళకు ఒక భద్రత లేకుండా ఎలా చేస్తారు?
ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగులు అంటే పదివేల రూపాయలు సరిపోద్దా? పదివేల రూపాయల శాలరీ అనేది ఇబ్బంది కదా శివపార్వతి గారు.
కాంట్రాక్ట్ బేస్డ్ ఎంప్లాయీస్ ఉన్నారండి. కాంట్రాక్ట్ బేస్డ్ ఎంప్లాయీస్ కి ఎంత ఇస్తున్నారు శాలరీ? అంతేగా ఇస్తున్నారు. దాని వాళ్ళ వాళ్ళ విద్యార్హతలు బట్టి పదివేలు ఇస్తారో, దాన్ని ఇంకా పెంచుతారో, వాళ్ళు ఇంకా వాళ్ళని ఇంకా అన్ని రకాల సర్వీసులకు ఉపయోగించుకోవచ్చు, వాళ్ళ క్యాడర్ని పెంచవచ్చు, రిటర్న్ టెస్ట్లు ఉంటాయి, దానికి ప్రమోషన్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి.
Okay okay
అది ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు అందరికీ వచ్చిన గ్రే గ్రే గ్రేడే ఉండదు కదా. వచ్చింది వచ్చినప్పుడు జాయినింగ్ అప్పుడు ఉన్న స్కేల్ ఉండదు కదా, తర్వాత పెరుగుతుంది కదా. ఇప్పుడు అసలు వాళ్ళకి ఒక భద్రత లేకుండా ఎలా పడితే అలాగా ఏదో వాలంటీర్స్ సేవ అనే పేరుతోటి ఇక్కడ ఏం జరుగుతుంది, వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అంతా ఎవరెవరో చేతుల్లో పెట్టేస్తున్నారు. అలా పెట్టకుండా ఒక భద్రత అనేది, ఒక సెక్యూరిటీ విధానం అనేది ఉండాలి కదా.
right okay
ఇప్పుడు వాళ్ళు సెక్యూరిటీ విధానం పెట్టకపోవడానికి కూడా రీజన్ ఏంటంటే, రేపు వచ్చిన గవర్నమెంట్ నెక్స్ట్ మారిన గవర్నమెంట్ ఖచ్చితంగా వాళ్ళ మీద ఎంక్వైరీ చేస్తుంది. వీళ్ళు చేసిన అవకతవకల గురించి అన్ని బయటకు వస్తాయి. సో ఆ ఎంక్వైరీ ఎదుర్కోవాలి, అందరు శిక్షార్హులు అవుతారు కాబట్టి దాని నుంచి తెలివిగా తప్పించుకోవడానికి సేవ అనే ఒక ఒక
శివ గారు దీనికి ఒక ఆన్సర్ చెప్పాలి.
right వస్తా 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 వేణుగోపాల్ గారు మీ దగ్గరకు వస్తా
మాటతోటి వాళ్ళు తప్పించుకోవడానికి చేసిన ప్రయత్నం ఇది తప్పితే అంతకు మించి
ఒక ఒక నిమిషం.
వస్తా ఒక్క నిమిషం.
ఏమి లేదు. ఈ సచివాలయాలు కానీ వాలంటీర్ వ్యవస్థలు కానీ వాళ్ళు వాళ్ళని ఉపయోగించుకొని వాళ్ళని ఉపయోగించుకొని దుర్వినియోగం చేసింది ysrcp పార్టీ అని మేము గట్టిగా నమ్ముతున్నాం.
డేటా అనేది వాలంటీర్ దగ్గర ఉండదు, సచివాలయంలో అధికారుల దగ్గర ఉంటుంది. ఎవరైతే అడ్మిన్ ఉంటాడో అతని దగ్గర ఉంటుంది. ఈ వాలంటీర్ అనేవాడు ఏదైతే పెన్షన్ ఉంటుందో దాన్ని ఎత్తుకుపోయి వీళ్ళు ఇస్తే వాళ్ళు చేస్తాడు.
అండి. రేపు గవర్నమెంట్ మారిన తర్వాత ఏ రకంగా దుర్వినియోగం అయింది కూడా ప్రజల ముందు పెడతాం.
డేటా వచ్చి అడ్మిన్ సెక్రటరీ దగ్గర ఉంటుంది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఖచ్చితంగా వాళ్ళకి చట్టభద్రత వచ్చే ఉద్యోగాలు కల్పిస్తాం.
యా యా శివపార్వతి గారు, వేణుగోపాల్ వేణుగోపాల్ గారు ఒక విషయాన్ని ప్రస్తావించారు. వేణుగోపాల్ గారు, అంటే డేటా అంటే అఫీషియల్గా ఫింగర్ ప్రింట్స్ వేయడం ద్వారా, బయోమెట్రిక్ వేయడం ద్వారా తీసుకుంటుందనే కాదు. ఒక యాభై ఇళ్ళు ఉంటున్నాయి, ఆ యాభై ఇళ్ళకి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్లు, ఆ ఇంటి వ్యక్తులకు సంబంధించినటువంటి ఫోన్ నెంబర్లు కావచ్చు, లేదంటే ఈ ఇంట్లో ఎంతమంది ఉంటారు, వాళ్ళ కులం ఏంటి, ఆ మతం ఏంటి అనేది తెలుసుకోవడం అంటే అది పేపర్ వర్క్తో సంబంధ సంబంధించినటువంటి అంశం కాదు. ఖచ్చితంగా కూడా అటువంటి విషయాలన్నీ తెలుస్తాయి కదా. ఆ ఇంట్లో ఎవరెప్పుడు ఉంటారు, ఆ ఇంట్లో వాళ్ళు ఏ పనులు చేస్తారు, ఎప్పుడు ఉండరు అనేటటువంటి సమాచారం కూడా తెలుస్తుంది వాలంటీర్లకి. వాళ్ళు లేనప్పుడు ఆ మొత్తం అంటే ఆ ఇంట్లో కొన్ని అసాంఘిక కార్యక్రమాలు చేయడానికి కూడా వాటిని మిస్యూజ్ చేస్తున్నారు అనేది విపక్షాల నుంచి వస్తున్నటువంటి ఆరోపణ.
శివ గారు, ఇప్పుడు ఏది కానీ అడ్మిన్ సెక్రటరీ లాగిన్ లో ఉంటుంది. దాంట్లో పదకొండు మంది ఉంటారు. హెల్త్ సెక్రటరీ కానీ, సెక్రటరీ సెక్రటరీ కానీ, ఎడ్యుకేషన్ సెక్రటరీ కానీ, ఇట్లా లెవెన్ మెంబర్స్ ఉంటారు. ఈ లెవెన్ మెంబర్స్ చోట ఆ ఏదైతే ఆ సచివాలయానికి సంబంధించిన డేటా అంతా వాళ్ళ దగ్గర ఉంటాయి. అడ్మిన్ దాన్ని లాగిన్ లో పెట్టుకుంటాడు. ఇక్కడ వీళ్ళు ఏమంటారు, యాభై మందికి సంబంధించిన దాన్ని వెల్ఫేర్ సెక్రటరీ కూడా పోతారు. వెల్ఫేర్ సెక్రటరీ లాగిన్ లో వీళ్ళకి ఏం అర్హత ఉంది, అర్హత లేదు అని చెప్పి డేటా వాళ్ళు తీసుకుంటారు. అర్హత ఉండే వాళ్ళకి స్కీమ్స్ వస్తాయి, అర్హత లేని వాళ్ళకి డేటా గుమ్మని పెట్టుకుంటారు. అంటే రేపు ఏదైనా జరిగితే దానిపైన వాళ్ళు రియాక్ట్ అవ్వడం, అంతేగాని ఇక్కడ వాలంటరీ మొబైల్లో వాళ్ళు పూర్తి డేటా ఉండదు.
ఉమ్మని పెట్టుకోరండి. వాలంటీర్ వెనక మాకు మేము మాకు వచ్చారు, వార్డుకు వచ్చారు వాలంటీర్. ఆయన వెనక ఎవరు రాలే. ఆయన ఒకటే ఏదో మొబైల్ ఫోన్ తీసుకొచ్చాడు, తంబులు వేస్తున్నాడు, వాళ్ళకి పెన్షన్ ఇస్తున్నాడు, వెళ్తున్నాడు.
ఇప్పుడు మా మా మేము మా మా వార్డు కార్పొరేటర్ మా మిస్సెస్ సచివాలయ వ్యవస్థ మేము నడుపుతూ ఉంటాం.
ఇవన్నీ అబద్ధాలండి, అబద్ధాలు. వాళ్ళ దగ్గర ఉన్న డేటా ఖచ్చితంగా మిస్యూజ్ అవుతుంది, అవుతున్న మాట వాస్తవం.
మా మాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా అడ్మిన్ సెక్రటరీ అంటే కనుక్కుంటాం. పలానా ఏరియాలో పలానా వాళ్ళు ఉంటా, ఏం
వేణుగోపాల్ గారు ఎంత కవరేజ్
ఓకే ఓకే
పరిస్థితి అని అడుగుతాం. వాళ్ళకి పెన్షన్ రాలేదు, వినండి వినండి,
చేసుకోవాలని చూసినా కూడా అది అది అవదు, జనాలకు తెలిసిపోయింది.
ఒక్క
వాళ్ళకి పెన్షన్ లేదు,
ఎంత ఎంత డేటా
నిమిషం ఒక్క నిమిషం ఒక్క
వాళ్ళకి రేషన్ లేదు,
మిస్యూజ్
నిమిషం శివపార్వతి గారు,
వాళ్ళకి ఇది అంటే
అయిందని ఇన్సిడెంట్స్
ఒక్క నిమిషం శివపార్వతి గారు.
వాళ్ళ సైట్ లో చూస్తే వీళ్ళు ఎలిజిబిలిటీ కాదు, ఎలిజిబిలిటీ అని వాళ్ళు చెప్తారు.
జరగలేదా? వాలంటీర్స్ మీద ఎన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి, ఎన్ని కేసులు ఫైల్ అయినాయి, ఇప్పుడు కూడా వాటికి అతి గతి లేదు.
వాలంటీర్ చెప్పలేడు వీళ్ళు ఎలిజిబిలిటీ ఎలిజిబిలిటీ కాదా అని వీళ్ళు చెప్పలేరు.
ఎన్ని కేసులు ఫైల్ అయినాయండి వాలంటీర్స్ మీద? మొన్న కాక మొన్న వైజాగ్ లో ఒక ఆవిడ ఎంత దారుణంగా చంపేశాడండి వాలంటీర్ ఇంట్లోకి వెళ్ళి ముసలావిడిని.
సెక్రటరీ చెప్తాడు, అడ్మిన్ సెక్రటరీ చెప్తాడు, వెల్ఫేర్ సెక్రటరీ చెప్తారు.
అసలు ఎంతమంది అమ్మాయిలు కిడ్నాప్లు అయ్యారండి, ఎంతమంది ఒక ముసలావిడ అయితే అన్ని చంపేశాడు వాలంటీర్. వీడియో కూడా రికార్డు బయటకు వచ్చింది.
మళ్ళీ janasena కార్యకర్తలు కూడా ఎవరో ఒకడు క్రైమ్ చేస్తాడు, janasena కార్యకర్తలు కూడా ఎవరో ఒక అమ్మాయిని ట్రాప్ చేస్తాడు.
ఇలాగా జరగలేదంటారా మీరు? మీరు గుండెల్లో
అందుకని pawankalyan కూడా అదే పరిస్థితి. pawankalyan కూడా ఆపాదించేద్దాము దాన్ని, pawankalyan కూడా ట్రాప్ చేస్తాడని ఏం మాట్లాడతారు శివ గారు?
కాదండి. ఇప్పుడు మీరు డేటా మిస్యూజ్ చేయడానికి సెక్యూరిటీ విధానాన్ని పెట్టలేదు. మీరు తీసుకొచ్చిన వాలంటరీ విధానానికి చట్టభద్రత లేదు.
కొన్ని వేల లక్షల మంది, రెండు లక్షల అరవై వేల మందిలో ఎవడో ఒకడు క్రిమినల్ ఉంటాడు.
అసలు ఆ వాలంటీర్లు బాస్ ఎవరో కూడా ఇంతవరకు తెలీదు. ఎవరు బాస్? ఎవరు?
ఇప్పుడు janasena పార్టీ కార్యకర్తలు
జగన్మోహన్ రెడ్డి గారా? ఎవరు బాస్
రైట్
కూడా ఎవడో ఒకడు ఉంటారు కదా, వాళ్ళు
దానికి? వాళ్ళకి అసలు వాళ్ళ ఉద్యోగాలకు
రైట్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం
చేసే తప్పు janasena
చట్టభద్రత ఏది? వాళ్ళు
శివపార్వతి గారు, ఒక్క నిమిషం,
అధ్యక్షుడికి
తీసుకున్న డేటా ఎందుకు
వేణుగోపాల్ గారు ఒక్క నిమిషం
అంటగడేద్దామా?
హైదరాబాద్ నానక్ నానక్రామ్ గూడలో ఎందుకు పెడతారు ఆ డేటా?
ఇక్కడ చేసే వాలంటీర్ వ్యవస్థకి జగన్మోహన్ రెడ్డి గారు అంటగడేద్దామా? ఏం మాట్లాడతారు వీళ్ళు?
మన ఆంధ్ర రాష్ట్ర డేటా Telangana లో ఎందుకు ఉంటుంది చెప్పండి ముందు మీరు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం శివపార్వతి గారు.
ఎందుకు ఉంటుంది మన ఆంధ్ర రాష్ట్ర డేటా నానక్రామ్ గూడలో Telangana లో ఎందుకు పెడతారు?
సార్, వాళ్ళకి వాలంటీర్ వ్యవస్థ పైన నమ్మకం లేకపోతే, సచివాలయ వ్యవస్థ పైన నమ్మకం లేకపోతే, సంక్షేమం ఇస్తే అప్పులు పాలైపోతుందంటే వాటిని రద్దు చేస్తామని ప్రకటించమని దమ్ముంటే, అది వదిలేసి మేము అవన్నీ కంటిన్యూ
మీ ysrcp పైన మాకు నమ్మకం లేదు. మీ ysrcp పార్టీ కార్యకర్తల మీద నమ్మకం లేదు. కానీ ప్రజల మీద
రైట్ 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం శివపార్వతి గారు, వేణుగోపాల్ గారు, ప్లీజ్ ప్లీజ్ క్రాస్ టాక్ వద్దు,
చేస్తామని చెప్పి మళ్ళీ వాటి ఏమి ఇది?
మీ ysrcp పార్టీ వాళ్ళకి పెట్టి వాళ్ళకి డబ్బులు ఇస్తాం, వాళ్ళకి మీ ysrcp పార్టీ మద్దతుదారులే పథకాలు ఇస్తారు.
ఎవరికేం అర్థం కాదు.
ప్రతక పథకాలు అందరికీ అందాలి, జాబులు కూడా అందరికి కావాలి.
రైట్ రైట్ శ్రీరామ్ గారు, శ్రీరామ్ గారు, రైట్ రైట్ శివపార్వతి గారు, చివరికి ఏం చెప్తారు మీరు?
చెప్పేది ఏముందండి, ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ గురించి ఇప్పుడు తీశారు మీరు టాపిక్, దాన్ని మాత్రం చట్టబద్ధత క్లియర్ గా ఉంటుంది. అలాగే పోలవరం కానీ, స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ, సిపిఎస్ రద్దు విషయంలో కానీ ఖచ్చితంగా ఈ వచ్చే కూటమి మాత్రం ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించి సంచలనాత్మక నిర్ణయాలు తీసుకోవడంలో, వాటిని సఫలీకృతం చేయడంలో మాత్రం సర్వదా ప్రయత్నం చేస్తది. జగన్మోహన్ రెడ్డి గారి లాగా వెళ్ళి చేతులు కట్టుకొని ప్రాధేయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బీజేపీ కూడా పార్ట్ ఆఫ్ the power ఉంటది కాబట్టి ఆ బాధ ఉండదు. సో ప్రజలందరికీ ఒక క్లారిటీ వచ్చేసింది, కూటమి మళ్ళీ వస్తేనే Andhra రాష్ట్ర భవిష్యత్తు అని.
Right okay okay Venugopal గారు,
సో ప్రజలందరూ రేపు ఇరవై నాలుగు ఎన్నికల్లో చెప్తారు ఆ విషయాన్ని.
రైట్ ఓకే ఓకే శివపార్వతి గారు, వేణుగోపాల్ గారు conclude please.
Shiva గారు, ఇప్పుడు మేము చెప్పడం ఏమంటే, వాళ్ళు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు పోయినప్పుడు మా కూటమి బాగా చేసింది, మేము రాష్ట్ర ప్రజలను ఐదు కోట్ల మంది బాగా ఉద్ధరించినాము కాబట్టి మాకు ఓట్లు వేయండి అని అడిగారా? లేదు. chandrababu నాయుడు గారి అవినీతి గురించి pawankalyan మాట్లాడాడు. chandrababu నాయుడు మట్టిలో, మద్యంలో, ఇసుకలో, మైన్స్ లో అన్నిట్లో ఏదైతే అవినీతి చేశాడు కాబట్టి ఆయనకు ఓటేయద్దండి. అదేవిధంగా రాష్ట్రంలో ఎవరికీ ఉద్యోగాలు లేదు, లోకేష్ మాత్రం రెండు ఉద్యోగాలు ఇచ్చాడు కాబట్టి ఆయన ఓటేయద్దండి అని pawankalyan చెప్పారా లేదా?
అక్కడ రాష్ట్రం చూస్తే అవినీతి జరిగితే మీ దగ్గర మొత్తం గుడినే మింగేసేలాగా మొత్తం రాష్ట్రాన్నే మింగేస్తున్నారు కదండి. ఈ అవినీతి ఆరోపణలతో పోలిస్తే అది ఏదో అక్కడ కార్యకర్తలు నాయకులు చేసిన అవినీతి ఒక అవినీత.
అదే విధంగా ఏదైతే మోడీ గురించి chandrababu నాయుడు ముస్లింలకి క్రిస్టియన్లకి ఓట్లు రద్దు చేస్తాడు ఈసారి మోడీ వస్తే అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో గట్టిగా చెప్పాడు chandrababu నాయుడు. ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఓట్లేస్తే మోడీ గారికి ముస్లిమ్స్ కి క్రిస్టియన్స్ కి ఓట్లు రద్దు చేస్తాడు అని చెప్పాడు.
Right right ఓకే.
ఈయన రాష్ట్ర దేశాన్ని అభివృద్ధి చేసే